Hello friends, welcome back to our channel. భూమిలో బంగారం పండుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే నేల తల్లిని నమ్ముకున్న రైతు రకరకాల పంటల్ని పండిస్తూ ఉంటారు. అయితే ఓ భూమిలో నిజంగానే బంగారం పండింది. బయటపడ్డ లంకె బిందెలో కిలోల కొద్ది బంగారం దొరికింది. ఈ ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. పలువురు వ్యక్తులకు సంబంధించిన పదకొండు ఎకరాల భూమిని చదును చేస్తున్నారు. ఈ క్రమంలో ఓ లంకె బిందె బయటపడింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జనగామ జిల్లా పెంబర్తికి చెందిన నరసింహ అనే రైతు తన భూమిని చదును చేస్తుండగా భూమిలో అతనికి లంకె బిందె బయటపడింది. వెంచర్ కోసం పదకొండు ఎకరాల భూమి కొనుగోలు చేయగా నేడు భూమి చదును చేస్తున్న క్రమంలో లంకె బిందె కనిపించింది. భూమిలో బంగారం బయటపడడంతో వెంటనే ఆ రైతు అధికారులకు సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న అధికారులు లంకె బిందెలను స్వాధీనం చేసుకున్నారు. లంకె బిందెల్లో సుమారు ఐదు కేజీల బంగారం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం స్వాధీనం చేసుకున్న బంగారాన్ని పరీక్షల నిమిత్తం పురావస్తు శాఖ అధికారులకు అప్పగిస్తామని పోలీసులు చెబుతున్నారు. బంగారం ఈ కాలం నాటిది లేదా పురాతన కాలానికి చెందినదా అన్న విషయాన్ని పురావస్తు శాఖ అధికారులు తేలుస్తారన్నారు. మరోవైపు లంకె బిందెలు దొరకడంతో ఆ సొమ్ముతో అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. మరోవైపు ఏలూరు జిల్లాలో కూడా ఇలాంటి సంఘటనే బయటపడింది. ఏలూరులోని ఏడువాడలపాలెం గ్రామ పరిధిలో మానుకొండ తేజస్వి అనే వ్యక్తికి చెందిన ఆయిల్ ఫామ్ తోటలో పైప్ లైన్ కోసం తవ్వారు. ఈ క్రమంలో మట్టిలో మట్టి కుండ దొరికింది. చూడటానికి చాలా పురాతనమైనదిగా కనిపించింది. ఎందుకో దానిని చూడగానే వారికి అనుమానం వచ్చింది. వెంటనే పగలగొట్టి చూడగా అందులో పురాతన కాలానికి చెందిన బంగారు నాణాలున్నాయి. తేజస్వి భర్త సత్యనారాయణ ఇచ్చిన సమాచారంతో తహసీల్దారు నాగమణి వెళ్లి నాణేలతో పాటు వాటిని ఉంచిన కుండను పరిశీలించారు. ఒక్కో నాణెం సుమారు ఎనిమిది గ్రాములకు పైగా బరువు ఉందని తెలుస్తోంది. ఇవి రెండు శతాబ్దాల క్రితం నాటివిగా భావిస్తున్నారు. ఈ విషయం ఆలస్యంగా బయటపడింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది. ఇప్పట్లో లంకె బిందెలు వాడుకలో లేవు. కానీ ఒకప్పుడు ఇవి బాగా వాడుకలో ఉండేవి. రెండు రకాలైన లోహాలతో తయారైన ఈ లంకె బిందెల్లో విలువైన సంపదను దాచిపెట్టేవారు. అలా ఎంతో కాలం పాటు మట్టిలో ఎలాంటి గాలి సోకకుండా ఇవి ఉంటాయి. అందుకే వాటిని ఒక్కసారిగా ఓపెన్ చేయడం వల్ల పూర్తిగా దుర్వాసన వస్తుంది. అంతటి ఘాటైన వాసనలను ఒక్కసారిగా పీల్చడం వల్ల శ్వాస సంబంధిత సమస్యలు వస్తాయని, అప్పుడు ఊపిరాడక ఆరోగ్య సమస్యలు తలెత్తి చనిపోయే ప్రమాదం ఉందని పెద్దలు చెబుతారు. ఎందుకంటే లంకె బిందెలను లోహాలతో తయారు చేస్తారు. అందులో ఉండే వజ్రాలు, వైడూర్యాలు, నాణేలు, బంగారాన్ని కూడా లోహాలతోనే తయారు చేస్తారు. ఇవి ఎక్కువ కాలం గాలి సోకకుండా గాలిలో ఉండడం వల్ల భూమిలో దుర్వాసన వచ్చి విషవాయువులు విడుదలవుతాయి. దీంతో లంకె బిందువులను తాకిన వారు అనారోగ్యానికి గురవుతారు. అందుకే లంకె బిందెలు దొరికిన వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మీకు కావాల్సిన సంపద మీ సొంతమవుతుందని నిపుణులు చెబుతున్నారు.